నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రీతి. ఏ పార్టీలో ఉన్నా నేనే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అమ్ము. వివాదాలు లేనట్లేనా? తెలుగుదేశం పార్టీలో అమ్ముదే పైచేయి. జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్గా అమ్మును రెండవసారి నియమించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. కాగా ఏ పార్టీలో ఉన్న వక్ఫ్ బోర్డు పదవిని తెచ్చుకోవడంలో అమ్ము విజయం సాధించినట్లే. వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలకు అత్యంత సన్నిహితుడైన అమ్మును చిత్తూరు జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్గా నియమించారు. ఈ విధంగా జిల్లా స్థాయికి ఎదిగిన అమ్ము గత నెలలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైఎస్ఆర్సీపీలో పదవులు ఇచ్చారని, కానీ అధికారం ఇవ్వలేదంటూ ఆరోపణలు చేసినా వెళ్లిన అమ్ముకు తెలుగుదేశం పార్టీలో తగిన గుర్తింపు లభించింది. తెలుగుదేశం ఇన్ఛార్జ్ చెల్లాబాబు వక్ఫ్ బోర్డు పదవిని అమ్ముకు ఇచ్చేందుకు అంగీకరించినట్లు సమాచారం. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన అమ్మును నియమించాల్సిందిగా అమర్నాథ్ రెడ్డి కూడా అధిష్టానానికి సిఫార్సు చేసినట్లు తెలిసింది. punganur లో అమ్మును రెండవసారి వక్ఫ్ బోర్డు చైర్మన్గా నియమిస్తుండటంపై పార్టీలో అంతర్గత కలహాలు ఉన్న అధిష్టానం వాటిని కొట్టిపారేసినట్లు తెలిసింది. జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ పదవికి పోటీ పడుతున్న తెలుగుదేశం సీనియర్ నాయకులు సుహేల్ బాషా, సద్దాం హుసేన్లు సైతం మౌనంగా ఉండటంతో అమ్ముకు గ్రీన్ సిగ్నల్ లభించినట్లు పట్టణంలో చర్చ సాగుతోంది.